Welcome to MV NEWS. రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పుట్టినరోజు సందర్భంగా ఉచిత హోమియోపతి చుక్కల మందులు పంపిణీ కార్యక్రమం నర్సీపట్నంలో నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మరియు మనవడు శివన్ పాత్రుడు పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం మాజీ వార్డు సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు మరియు డాక్టర్ రావు హోమియోపతి ఆధ్వర్యంలో నేడు విపరీతంగా పెరిగిపోతున్న ఫ్లూ మరియు వైరల్ జ్వరాలకు ఉచిత హోమియోపతి చుక్కల మందును బుధవారం నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లో పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ వార్డు సభ్యుడు ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, నర్సీపట్నం నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడని, అటువంటి నాయకుడికి ఈరోజు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. మా నాయకుడు చెప్పిన మార్గంలోనే పూల బొకేలకు డబ్బులు ఖర్చు చేయకుండా ఆయన మార్గంలోనే మా వంతుగా ప్రజల సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేడు సమాజంలో ఎక్కువగా విస్తరిస్తున్న ఫ్లూ మరియు వైరల్ జ్వరాలకు ఉచితంగా హోమియోపతి చుక్కల మందును పంపిణీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామారావు మరియు సత్యబాబు, గణేషు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు మన నర్సీపట్నం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో మన మీసావు బుజ్జి గారు ఈరోజు ఇక్కడ మన నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఆయన వాళ్ళ మనవలు కూడా ఇద్దరిది కూడా ఈరోజు శివన్ పాత్రుడు అయ్యన్న పాత్రుడు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు నర్సీపట్నం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికులకు, అదేవిధంగా పిల్లలకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇక్కడ ఉచితంగా వైరల్ ఫీవర్స్ కానీ, అంటే ఇప్పుడు ఎక్కువగా వైరల్ ఫీవర్స్ బాగా వస్తున్నాయి, జలుబు, దగ్గు, రొంప, అలాగే కీళ్ల నొప్పులు, ఇలా రకరకాలైన వైరల్ ఫీవర్స్ అనేవి చాలా ఎక్కువగా అయిపోయాయి. దీనికి గాను ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ మన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా చాలా వరకు మనకి క్రౌడ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉచితంగా మనం ఈరోజు ఈ ప్రాంగణంలో మనందరం కూడా అయ్యన్న పాత్రుడు యొక్క పేరు చెప్పుకొని ఈరోజు అందరూ కూడా ఈ వైరల్ ఫీవర్స్ బారిన పడకూడదని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈరోజు ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనికి గాను మా రావు హోమియోపతి డాక్టర్ రమణారావు గారు నేను ఇక్కడ మీ అందరికి కూడా ఈరోజు ఈ వ్యాక్సిన్ వేయడం అంటే చుక్కల మందు వేయడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకున్నందుకు వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మరియు ఆయన మనవడు శివన్ పాత్రుడు తాలూకా జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు ముఖ్యంగా తెలియజేస్తున్నామండి.
అంతేకాకుండా నర్సీపట్నాన్ని అభివృద్ధి చేశారంటే అది అయ్యన్న పాత్రుడు గారు ఒకరి వల్లే చెల్లింది. అందులో భాగంగానే ఈ బొకేలు గట్ట ఇచ్చి ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈ డాక్టర్ రావు గారితో సంప్రదించి ఈరోజు ఈ ఉచితంగా ఈ వ్యాక్సిన్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అంటే ఈరోజు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి జ్వరాలు, వైరల్ ఫీవర్లు విపరీతంగా వస్తున్నాయి. ఈ రావడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేసినట్లయితే ఇమ్యూనిటీ పవర్ పెరిగి రేపు జ్వరాలు గట్రా రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చిన డాక్టర్ రావు గారు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారికి, శివన్ పాత్రుడు గారికి ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.